హాయ్ ఫ్రెండ్స్, కొత్త వీడియో మేము వచ్చాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఏంటంటే సూపర్ సిక్స్లో మరొక ఆమె గురించి మీకు మాట్లాడుకుంటా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది మన ఏపీ సర్కార్ మొన్నే చెప్పింది లేటెస్ట్గా, ఇది కూడా అమలు చేస్తామని ఈ నెల లాస్ట్ నుంచి లేదా ఆగస్ట్ లేదా జూలై ఫస్ట్ నుంచి అనేసి దీనికి పూర్తి డీటెయిల్ మీ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇది ఏమనుకుంటున్నారా? ఈ అంతకుముందు నా చిన్న రిక్వెస్ట్, నా ఈ ఛానల్ ఎవరు చూసాక ఒక లైక్, కామెంట్, షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకేం ఆలస్యం ఏంటి ఏమిటో మీకు చెప్పేస్తాను ఫ్రెండ్స్. ఇది ఏంటంటే అమ్మకు వందనం అయింది. నెక్స్ట్ బస్సు ఆగస్టు నుండి అన్నారు. నెక్స్ట్ దీపం టూ పథకం కూడా అమలైంది. ఇది కూడా గర్ల్స్ గురించి ఫ్రెండ్స్. ఇది ఏంటంటే అమ్మకి నిధి ఫ్రెండ్స్. ఇది కూటమి ప్రభుత్వం వచ్చే వస్తే ప్రతి నెలకి పదిహేను వేలు చొప్పున పదిహేను వందలు చొప్పున సంవత్సరం పద్దెనిమిది వేలు ఇస్తానని చెప్పారు కదా ఫ్రెండ్స్ మన కూటమి ప్రభుత్వము. అది ఇప్పుడు అమలు చేస్తామంటున్నారు ఫ్రెండ్స్. అని గురించి మీ గురించి మాట్లా మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఏంటి అసలుకి అంటే పద్దెనిమిది సంవత్సరం దాటిన వాళ్ళు ప్రతి ఒక్కరు అర్హత పొందుతారు ఫ్రెండ్స్. ఇది జూలై ఫస్ట్ వారం నుండి లేదా ఈ మంత్ లాస్ట్ నుండి దీనికి ఒక అప్లికేషన్ అనేది గ్రామ సచివాలయంలో అనేది వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్లో మనం అనేది ప్రూఫ్స్ అనేది ఇవ్వాలి ఫ్రెండ్స్. అసలుకి ప్రతి ఒక్కరు అర్హతైనా అంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరు అర్హత ఫ్రెండ్స్ దీనికి. కానీ కొందరు అర్హత లేరు ఫ్రెండ్స్. వాళ్ళు చాలా తక్కువ. అంటే ఏంటి అర్హత లేపడానికి అంటే ఒకటి ఫ్రెండ్స్, అతను అర్హత లేపడానికి కొందరు అతను గవర్నమెంట్ ఎంప్లాయ్ అవ్వకూడదు. నెక్స్ట్ పదిహేను వేలు పదిహేను వేలు లేదా పన్నెండు వేలు ఎక్కువ ఇన్కమ్ రాకూడదు. పల్లెటూరులోనైతే వాళ్ళకి మూడు ఎకరాల పైన ఉండకూడదు. నెక్స్ట్ ఆఫ్ ఆల్ పేదరికం అయ్యి ఉండాలి. అహే మహిళలకైతే మీకు అనేది పదిహేను వందల చొప్పున సంవత్సరం పద్దెనిమిది వేలు వస్తుంది. ఇది ప్రతి నెల ఇస్తారా లేదా సంవత్సరం ఇస్తారా అంటే ఫ్రెండ్స్, ఇది ప్రతి నెల ఇవ్వరు కానీ సంవత్సరం అనేది పద్దెనిమిది వేలు ఇస్తారు. పదిహేను ఇంటూ పన్నెండు ఫ్రెండ్స్ పద్దెనిమిది వేలు అనేది సంవత్సరంకి వస్తుంది ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ దీని ఇంకా విశేషత ఏంటి అంటే దీన్ని మొన్న మూడు వేల మూడు వందల కోట్లు కేటా కేటాయించారు మన ఏపీ సర్కార్ అమ్మ నిధి గురించి. ఇది కూడా త్వరలోనే అమలు అవుతుంది. ఈ నెల ఆఖరు లేదా జూలై ఫస్ట్ వారం నుండి ఫ్రెండ్స్. ఇది గమనించుకోవాలి. దీనికి డాక్యుమెంట్లు మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలి. మీ education, next Aadhaar, rice, caste, మీరు వివాహం అయ్యింది సర్టిఫికెట్ ఈ ఉంచుకొని మీరు అనేది ఈ నెల ఆఖరి తర్వాత ఈ నెల తర్వాత మీకు వెబ్సైట్స్ అనేది వస్తుంది ఆన్లైన్లో, లేదా గ్రామ వార్డు సచివాలయంకి అనేది వెబ్సైట్ వస్తుంది. అదే అక్కడ మీరు అప్లికేషన్ అనేది పూర్తి చేయాలి. ఇప్పుడు సర్వే కూడా దీని మీద గవర్నమెంట్ మనకు చెప్పినట్టుగా డెబ్బై శాతం అనేది దీని మీద సర్వే కూడా పూర్తయింది ఫ్రెండ్స్. ఇది ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. ఇది ఎప్పుడు వెబ్సైట్ వస్తే ఆ రోజు కూడా ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. అంతవరకు వేచి చూద్దాం ఫ్రెండ్స్. ఈ నెల ఆఖరిలో ఫ్రెండ్స్ ఏదో ఒకటి మనకు అదే ఇన్ఫర్మేషన్ అనేది ఈ తల్లికి నిధి గురించి మనకు వస్తుంది ఫ్రెండ్స్. సరికొత్త వీడియోతో వస్తుంది ఫ్రెండ్స్. అంతకన్నా నా చిన్న ఇది లైక్, కామెంట్, షేర్ చేయాలని కోరుకుంటున్నాను. Bye bye friends.